ఆ ఫ్యాన్ బంద్ చేయనా? అమ్మ అమ్మ జర జర జరగమ్మా. ఫ్యాన్ బంద్ చేయనా?
ఈనాటి చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి మన గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ జనంపల్లి జనరల్ అనిరుద్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 6 మండలాలని ఈరోజు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో అన్నం తినకుండా కూడా ఉదయం నుండి మన కాన్స్టిట్యూన్సీలో తిరుగుతున్నాడు. ఇంకా ఈ మండలం తర్వాత మిడ్జిల్ ఊరుకొండపేట మండలం వెళ్ళవలసినది కాబట్టి దయచేసి వారు ముఖ్య సందేశం ఇస్తారు. దయచేసి మా విన్నపం ఏమంటే, ఈ రోజు చీరల పంపిణీ కార్యక్రమం ఏదైతే చేస్తున్నామో గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి మహిళా గ్రూప్ చీరలు వచ్చినవి. రాని వారికి కూడా మొదలు మహిళా గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకు పంపిణీ చేయబడుతుంది. మహిళా గ్రూపులో లేనటువంటి వాళ్ళు కొంతమంది వేరే గ్రామం నుండి పెళ్ళైన తర్వాత ఇక్కడ నుండి అక్కడక్కడ పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తదుపరి చీరల పంపిణీ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. ఏ విధంగా అయితే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిరంతరంగా రేషన్ కార్డులు ఏ విధంగా ఇస్తున్నారో చీరల పంపిణీ కార్యక్రమం కూడా ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క చెల్లికి కూడా 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి స్త్రీకి కూడా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. మరి చీరలు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా నాణ్యతతో ఉన్నటువంటి చీరలను కూడా నేయించి పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు విన్నారేమో మొన్న వారు పంపిణీ చేసే కార్యక్రమంలో కూడా ఈ చీరలను కూడా గౌరవ శాసనసభ్యులు వారి భార్య కూడా, మినిస్టర్స్ కూడా, అధికారులు, ఐఏఎస్ అందరూ కూడా ధరించాలని చెప్పడం జరిగిందంటే చీరల నాణ్యత చాలా మెరుగుగా ఉన్నదని దీని అర్థము. కాబట్టి దయచేసి మీరు గతంలో లాగా చీరలు బాగలేవని తలంపులో గతంలో చీరలు ఇస్తే వ్యవసాయ పొలాల్లో పందులకు కొంగలకు దాండి కట్టేవారు. కానీ ఈ రోజు కాంగ్రెస్ అల్లరి చేయకుండా రేపటి నుండి మీ మీ గ్రామాల్లో తప్పకుండా మహిళా గ్రూపుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎలక్షన్ కోడ్ వస్తే 19 లేకుండా కాబట్టి ఇది తొందరగా చేయడం జరుగుతుంది. రేపటి మేము మీ గ్రామాల్లో మహిళా గ్రూపులు ఉన్నటువంటి లీడర్స్ మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ కూడా ఎలాంటి
నుండి విచ్చేసిన మహిళా సంఘాలకు, అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి వచ్చిన సభ్యులకు, మా మార్కెట్ చైర్మన్కి, మున్సిపల్ చైర్మన్కి, మా మండల అధ్యక్షులకు, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా మా కాంగ్రెస్ యువకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు మా కౌన్సిలర్లకు కూడా, అధికారులకు, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఇక్కడికి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. పొద్దున్న నుండి చీరల పంపిణీ, ఇందిరమ్మ చీరల పంపిణీ బాలనగర్, నవాపేట, రాజాపూర్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు 6 మండలాలు అన్నిటి దగ్గర హెడ్ క్వార్టర్స్ జడ్చర్లలో పెట్టి అందరిని పిలుచుకొని పంపిణీ చేసినా కానీ నేను లేదు, ప్రతి మండలానికి వెళ్తాను, ప్రతి మండలంలో సపరేట్గా అందరితో మాట్లాడి ఈ ప్రోగ్రామ్ చేస్తానని చెప్పి ఈరోజే 6 మండలాల ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. బాలనగర్ పోయినాను, రాజాపూర్ పోయినాను, నవాపేట పోయినాను. అక్కడ అందరు చెప్తున్నారు, అప్పుడేమో చీరలు పందులు రాకుండా పొలాలలో కట్టుకునే దానికి చీరలు ఇచ్చినారు, కానీ ఈ రోజు మేము కట్టుకునే దానికి మంచి చీరలు మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా మంది నవ్వుతున్నారు, అంటే అది నిజమే ఉండొచ్చు. ఆ రోజు నేను అపోజిషన్ ఉన్నప్పుడు కూడా చాలా మంది చూపించి ఇట్లా పట్టుకుంటే చినిగిపోతున్నాయి, ఈ చీర రా మేము కట్టుకునేదని అన్నారు. లేట్ అయినా కానీ మా సీఎం రేవంత్ రెడ్డి గారు, మా మినిస్టర్ క్యాబినెట్లో కూర్చొని మంచి చీరలు అందజేయాలని చెప్పి ఈరోజు ఈ చీరలు పంపిణీ కోసము ఇక్కడ రావడం జరిగింది. అందరికీ అందరం ఒకటే, అందరం కలిసి పనిచేయాలి అని ఒకటే రకంగా ఈ చీరలు ఈరోజు మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అదే కాకుండా చాలా మంది అడుగుతున్నారు, పుట్టి గ్రూప్ల సభ్యులకైనా చీరలు లేకుంటే అందరికి ఇస్తారా అని చెప్పేసి. 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి, వైట్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ అప్లికేషన్ ఆల్రెడీ దాంట్లో ఆప్షన్ కూడా ఇచ్చినారు. ఎవరైతే లేకుంటే వాళ్ళ పేరు యాడ్ చేసుకొని వాళ్ళకు కూడా చీరలు ఇస్తామని చెప్పి కూడా తెలియదు. మీరు ఇప్పుడు ఇచ్చిన లిస్టు 9,994 మందిది లిస్ట్ అని చెప్పి మీరు ఇచ్చినామమ్మా. ఇదే కాకుండా 18 ఏళ్ళు ఎవరైతే దాటినారో గ్రామాలలో ప్రతి ఒక్కరికి చీర ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కొంతమంది అన్నారు చాలా తక్కువ వచ్చినాయి చీరలు అని. తక్కువ ఏం కాదు, గోడౌన్లో ఉన్నాయి, వాళ్ళు ఏదున్నా కానీ ఇంటెంట్ పెట్టి తీసుకొస్తారు. నేను డిఆర్డిఓ గారితో కూడా మాట్లాడినాను, మీకు ఇబ్బంది ఏముండదు. ఇప్పుడు ఈ చీరల పంపిణీ ఈ రోజు నుంచి కానీ రేపటి నుంచే ప్రారంభిస్తారు. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు అందరూ గ్రామాల్లో వాళ్ళు, అదేవిధంగా మహిళా గ్రూపు లీడర్లతో కలిసి ప్రతి గ్రామంలో మీ ఫోటో తీసుకొని, ఎందుకంటే ఆ యాప్లో ఫోటో తీసుకొని మీ డేటా తీసుకొని, ఎందుకంటే ఒకరికి మళ్ళా రిపీట్ కాకుండా, తప్పు జరగకుండా యాప్ల ఫోటోతో సహా మీ డేటాతో సహా ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏ ఇబ్బంది, 3500 ఇండ్లు నా నియోజకవర్గంకి వచ్చినాయి. వేరే నియోజకవర్గంతో చూసుకుంటే ఎక్కువ శాతం కన్స్ట్రక్షన్, ఎక్కువ శాతం ఇండ్లు కంప్లీట్ అయ్యేది జడ్చర్ల నియోజకవర్గం. ఇదే కాకుండా మళ్ళీ 3500 ఇండ్లు వస్తున్నాయి. ఎవరికైతే రాలేదో అమ్మ ఖచ్చితంగా దగ్గరుండి వాళ్ళకి ఇండ్లు కూడా ఇప్పిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇంతకుముందే మాట్లాడినప్పుడు పథకాల గురించి మహాలక్ష్మి పథకం కానీ గృహజ్యోతి పథకం కానీ అన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాం. కొన్ని పథకాలు కూడా ఇంకా ఇంప్లిమెంట్ అయ్యేటివి ఉన్నాయి. ఖచ్చితంగా అవి కూడా నాకు నమ్మకం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు కూడా ఆ పథకం కూడా అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి నాకు నమ్మకం ఉన్నది. ఇదే కాకుండా ఉదండపూర్ గురించి మొన్ననే ప్రెస్ సభ్యులు వాళ్ళ ప్రెస్ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. ఉదండపూర్ని కూడా ఖచ్చితంగా వాళ్ళది ఎన్హాన్స్మెంట్ అవుతుంది, R&R package పెరుగుతుంది అని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారి సంతకం, చీఫ్ సెక్రటరీ గారి సంతకం, రేవంత్ రెడ్డి గారి సంతకం అవసరం ఉండే అని చెప్పినాను. ఆ రెండు సంతకాలు కూడా అయిపోయినాయి. ఇంకా కేవలం ఒకటే మెట్టున్నది, ఒకటే మెట్టున్నది, అది క్యాబినెట్. రేపు జరగబోయే క్యాబినెట్ ఏమో ఓన్లీ ఎనర్జీ దానికోసం పెట్టినారు. ఉదండపూర్తి నెక్స్ట్ క్యాబినెట్లో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సీఎం గారు సంతకం పెట్టింది కాబట్టి 100కి 100% నేను చెప్పింది జడ్చర్ల నియోజకవర్గంలో ఉదండపూర్కి ఎన్హాన్స్మెంట్ జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అమ్మా ఏదున్నా కానీ పథకాలు మీకే వస్తున్నాయి, మాకు మొగోళ్ళకి మాకేం రాలేదు. చీరలైనా మీకే, మాకు ఒక పంచ కాదు టవల్ కూడా లేదు. కానీ మహిళలను నమ్ముకున్న ప్రభుత్వం ఇది. ఇది మీ రాజ్యం, ఇది ప్రజాపాలన. మీరు ఏది చెప్తారో అదే జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ముందులాగా నిన్న కాక మొన్న ఒకటి జరిగింది, పోలీసు వాళ్ళు ఫోన్ చేసిండ్రు, వాళ్ళు ఇట్లా మహిళలని సతాయిస్తుండ్రు అని అన్నారు. ఎవ్వరిని వదలొద్దు, రౌడీ షీటర్లు ఓపెన్ చేయమని చెప్పినా కానీ మహిళల జోలికి మాత్రం ఎవరు పోవద్దని చెప్పి కూడా చెప్పినాను. ఇంతకుముందు నవాపేట వెళ్ళినాను, అక్కడ కూడా మహిళలు చెప్తున్నారు గృహజ్యోతి కొంతమందికి రాలేదంటే అది కూడా నాకు డేటా అయ్యని చేపిస్తాను అన్నాను. ఒక ఆమె చెప్పింది, 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు రాలేదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డు వచ్చిన మా కోడలు వస్తే ఆమె పేరు కూడా ఎక్కించుకోలేకపోయినా మా 10 సంవత్సరాల. కానీ ఇప్పుడు ఎవరు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళందరికీ రేషన్ కార్డు వచ్చింది. రేషన్ కార్డు ఒక్కటే కాకుండా సన్న బియ్యము కూడా పంపిణీ చేసింది ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. జడ్చర్ల మండలం, జడ్చర్ల గడ్డ ఎప్పుడు కానీ ఆ పాత ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఎవరైనా కానీ భూములు ఎక్కడున్నాయా, భూములు దోచుకుందామా, ఎక్కడైతే భూములు కొనుక్కున్నామా అక్కడ రోడ్లు వేయించుకుందామా అనుకున్నారు. కానీ ఏ గ్రామానికైనా కానీ తిరిగి రోడ్లు అవసరం ఉన్నాయా అని కానీ ఎప్పుడు ఆలోచించలేదు. నిన్న కాక మొన్న వీడియోలో చూసినాను, ఒక రోడ్ వేస్తుంటే ఆ రోడ్డు నాణ్యత లేకుండా రోడ్ వేసిందని చెప్పినారు. దానిపైన యాక్షన్ తీసుకోమన్నాను. ఆయన ఒక్క బిల్లు ఒక్క రూపాయి కూడా ఆ రోడ్డు మళ్ళీ క్వాలిటీ రోడ్ వేసేంత వరకు ఒక్క రూపాయి కూడా ఆయనకి ఇవ్వద్దని చెప్పి కూడా కంప్లైంట్ చేస్తాను. నేను వేరేలాగా కమిషన్ తీసుకున్న ఎమ్మెల్యే కాదు, మీకోసం పని చేసే ఎమ్మెల్యే అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
అమ్మా, వేరే కాన్స్టిట్యున్సీ గురించి నాకు తెలియదు కానీ జడ్చర్ల నియోజకవర్గంలో మాత్రము 130 కిలోమీటర్ల కొత్త రోడ్లు మనకు వచ్చినాయి. ప్రతి గ్రామంకి రోడ్డు రావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి, మన పిల్లలు చదువుకోవాలి. ట్రిపుల్ IT కోసము రేవంత్ రెడ్డి గారితో మొన్న నేను మాట్లాడినప్పుడు ట్రిపుల్ IT పేరుకి మహబూబ్నగర్కి వచ్చింది కానీ నీ జడ్చర్ల నియోజకవర్గంలో అంట కదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నాకు చెప్తే అక్కడ అందరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అందరు ఉన్నారు. అందరు ఉండి అవును జడ్చర్ల మెయిన్ రోడ్ మీదనే ట్రిపుల్ IT వచ్చిందని చెప్పి కూడా చెప్పినాను. ఖచ్చితంగా నేను ట్రిపుల్ IT శంకుస్థాపనకు వస్తాను, జడ్చర్లలో పెద్ద బహిరంగ సభ పెట్టంటే ఖచ్చితంగా బహిరంగ సభ పెడతాను. జడ్చర్లకి కావాల్సిన నిధులు ఆ రోజు ఆయన అడుగుతానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆయనను ఖచ్చితంగా జడ్చర్లకు తీసుకొస్తాను. మున్సిపాలిటీ డెవలప్ చేసుకోవాలి. ఇంకా నాకు ఒక 70 కోట్ల రూపాయలు వస్తే మున్సిపాలిటీ డెవలప్ అవుతుంది. గ్రామాలలో చూస్తే మనకు సీసీ రోడ్లు కావాలి, డ్రైనేజ్లు కంప్లీట్ చేసుకోవాలి, రోడ్లు కంప్లీట్ చేసుకోవాలి. మీకు మహిళా సంఘాల బిల్డింగులో కొన్ని కట్టించేది ఉన్నది, అది కూడా ఖచ్చితంగా కట్టిస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. గంగ అమ్మ, అవన్నీ మీకోసమే. డబుల్ రోడ్లు వస్తే నేను బస్సులు తీసుకురాగలుగుతాను. బస్సులు తీసుకొస్తే బస్సులు ఉచితంగా మీరు వెళ్ళగలుగుతారు. మీకోసం నేను చేస్తున్నాను. మనకి బస్సు డిపో లేకపోయా జడ్చర్ల హైవే పైన ఉండి ఈ రోజుకి పాత ఎమ్మెల్యే ఎవరైనా మినిస్టర్ ఉన్నా కానీ కూడా మన జడ్చర్లకి బస్సు డిపో తీసుకురాలేకపోయినారు. ఖచ్చితంగా దానికోసం ప్రయత్నిస్తున్నాను. బస్ డిపో జడ్చర్లకి తీసుకొస్తే మన బస్సులు ఉంటాయి, మళ్ళీ ఏ గ్రామాలకి బస్సులు పోవాలనేది మనం నిర్ణయించుకుంటాం. ఈ రోజు మనం బస్సుల గురించి అటు మహబూబ్నగర్ బస్ డిపో కానీ కల్వకుర్తి బస్ డిపోలో అడుక్కోవాల్సి వస్తుంది, మీ బస్సులను పంపించమని చెప్పేసి. ఆ పరిస్థితి జడ్చర్లకు ఉన్నది. ఖచ్చితంగా బస్ డిపో తీసుకొస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. 3 బస్ డిపోలు రాబోతున్నాయి, దాంట్లో ఒకటి జడ్చర్ల బస్ డిపో. ఇది ఖచ్చితంగా నేను చెప్పబోతున్నాను, తీసుకురాబోతున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా జడ్చర్లకి బైపాస్, పొల్లపల్లి ఇవన్నీ గ్రామాలు కానీ ఈ బైపాస్ వచ్చినాయి అంటే మీ అన్ని గ్రామాలు డెవలప్ అవుతాయి. గంగపూరు, మాచారము ఇవన్నీ గ్రామాలు డెవలప్ అయ్యేటట్టు 600 కోట్లతోని మనం బైపాస్ వస్తుంది 100%. ఈసారి వాళ్ళు బడ్జెట్లో కూడా పెట్టబోతున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అంటే నేను చెప్పినానంటే ఖచ్చితంగా మీ పని కోసమే నేను తిరుగుతున్నాను. ఆ పని అన్నీ ఏదున్నా కానీ నిధులు జడ్చర్లకు తీసుకొస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. చాలా మంది కావాలని ఇష్టం వచ్చే నిన్న మొన్న బీఆర్ఎస్ వాళ్ళు కావాలని ఎలక్షన్స్ దగ్గరకు వచ్చిందని ఇది లేదు అది లేదని తిరుగుతున్నారు. వాళ్ళు ఉన్నప్పుడేమో వాళ్ళు కమిషన్ల కోసం తిరిగినారు. ఇప్పుడు ఆ కమిషన్లు వస్తలేవని చెప్పేసి ఈ రోడ్డు బాగాలేదు ఆ రోడ్డు బాగాలేదని చెప్పేసి అధికారులని కాంట్రాక్టర్లని బెదిరించి కమిషన్ల కోసం తిరుగుతున్నారు వాళ్ళు. హాస్పిటల్ చూస్తే నిజంగా చెప్పండి అమ్మా, మిమ్మల్ని చెప్పండి అమ్మా, అసలు వాస్తుకే సరిగా లేదు. గుంతల కాలువల వాన వస్తే నీళ్ళు వచ్చే దగ్గర కట్టినారు. జడ్చర్ల నుండి బాదేపల్లి నుండి హాస్పిటల్ పోవాలంటే 50 రూపాయలు ఆటో కిరాయి, వచ్చేదానికి 50 రూపాయలు ఆటో. నిజమా కాదా?
అందరు ఏమనుకు 100 రూపాయలు ఆటో పెట్టే బదులు అని చెప్పేసి ప్రైవేట్ డాక్టర్ దగ్గర పోతుంది, అవునా కదా? మళ్ళీ అట్లా కట్టించిన వాళ్ళు హాస్పిటల్కి ఎవరు వస్తలేరు అని చెప్పి మళ్ళీ వాళ్ళే మాట్లాడుతున్నారు. నాకు అన్నీ తెలుసు, హాస్పిటల్ కాంట్రాక్టర్ ఎవరో తెలుసు, మున్సిపల్ ఆఫీస్ కట్టే కాంట్రాక్టర్ ఎవరో తెలుసు, ఆయన 2 బిల్డింగ్ల కోసం ఎవరికి ఇల్లు కట్టించిందో కూడా నాకు తెలుసు. కానీ నేను కొట్లాడేదానికి, ఒకరిపైన విమర్శలు చేసేదానికి రాజకీయాలకు రాలేదు. జడ్చర్ల నా ఊరు, జడ్చర్లని డెవలప్ చేయాలని చెప్పి వచ్చినాను నేను. ఖచ్చితంగా మీకు డెవలప్ చేస్తాను, మీ తమ్ముడిలాగా మీ బిడ్డలాగా ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి జడ్చర్లని డెవలప్ చేస్తాను. ఒక్కటి చెప్పండి అమ్మా, ఊళ్ళలో తిరిగి భుజాల మీద చేతులు వేసుకొని తిరగమంటారా, లేకుంటే నిధులు తీసుకొచ్చి జడ్చర్లని డెవలప్ చేయమంటారా అని చెప్పండి. మీరు ఏదైనా ఒకటి చెప్పండి. నిధులు తీసుకొచ్చి జడ్చర్లని డెవలప్ చేయాలి. కొంతమంది ఏమంటున్నారంటే, మా నాయకులు కూడా అంటుండ్రు, నువ్వు ఊళ్ళోకి పోవాలి, మాట్లాడాలి, రావాలి, నిధుల గురించి ఎవరు మాట్లాడతారు. అప్పుడు మా నాయకులకు చెప్పిన, లేదు 2 ఏళ్ళు ఈ డిసెంబర్ కంప్లీట్ అయితే 2 ఏళ్ళు కంప్లీట్ అవుతుంది, 2 ఏళ్ళ వరకు నిధులు తీసుకొస్తా, దాని తర్వాత 3 ఏళ్ళు మీతోనే ఉంటా, మీతోనే గ్రామాలు తిరుగుతా, గ్రామాలకు ఏమేమి కావాలో ఖచ్చితంగా నిధులు తీసుకొస్తామని చెప్పి కూడా చెప్పినాను. ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నేను రాకముందు మొత్తం జడ్చర్ల నియోజకవర్గం అంటే మీ కాకుండా ఇంకెవరు చెప్పుకోవాలి చెప్పు. మొగోళ్ళకి చెప్పినానంటే మీ ఇంటారు, మళ్ళీ నన్ను తిడతారు పోతారు. కానీ మహిళలకు ఒకసారి చెప్పినామంటే వాళ్ళ మనసులో పడితే మాత్రము వాళ్ళ ఆశీర్వాదంతో నేను ఎంత పైకైనా ఎదగలుగుతానని చెప్పి ఆ నమ్మకంతో మీకు చెప్పుకుంటున్నాను. అమ్మా, నేను రాకముందు మొత్తం జడ్చర్ల నియోజకవర్గంలో 35 సబ్ స్టేషన్లే. నేను వచ్చిన తర్వాత ఈ 2 ఏళ్లల్లా రైతులకు ఇబ్బంది పడొద్దు అని చెప్పి 22 సబ్ స్టేషన్లు ఒక్క సంవత్సరంలో తీసుకొచ్చి, ఒక్కొక్క సబ్ స్టేషన్ 3.5 కోట్లు, అంటే 70 కోట్ల దానికి సబ్ స్టేషన్ తెచ్చినాను. అదే కాకుండా నవాపేటలో 132 kV sub station తెచ్చినాను. మళ్ళీ జడ్చర్లలో కూడా 132 kV sub station తెచ్చినాను. ఒక్కొక్క 132 kV sub station తేవాలంటే దాదాపు 90 కోట్లు కావాలి. అదే కాకుండా ప్రతి గ్రామాల సీసీ రోడ్లు వచ్చినాయి. కొన్ని గ్రామాలకు ఏవైతే నేను ఇవ్వలేకపోయినానో ముందు, ఈ సంవత్సరం కూడా నాకు SDF fund వచ్చింది. ఖచ్చితంగా ఆ గ్రామాలకు కూడా నేను మీకు సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ తీసుకొచ్చేదానికి నేను రెడీగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నేను అందరిలాగా చిల్లరగా మనుషులను పంపించి తిట్టించడం నేను చేయలేను. ఏం చెప్తాను, కాదంటే కాదని, కరెక్టా కదమ్మా? నేను చెప్పినానంటే చేస్తాను, లేదు అంటే చేయను, అంతే. జరిగేదే చెప్తాను, జరిగింది నేను అబద్ధాలు చెప్పలేను, మాయమాటలు చెప్పి రాజకీయాలు చేయలేను. అందుకని మీకు తెలియజేస్తాను. ఇంకా 2 మండలాలు వెళ్ళేది ఉన్నది. ఈ 5 మందికి చీరలు పంపిణీ చేస్తాను.
బురుగుపల్లి నుంచి రామచంద్రమ్మ, గుల్లపల్లి నుంచి ఈశ్వరమ్మ,
అమ్మ జర ఇక్కడ దిగు.
పెద్దపల్లి అనూష.
సార్ సార్ అక్క ఇక్కడ చూడండి అక్క. రైట్.
నెక్స్ట్ కళ్యాణ లక్ష్మి రెడీ ఉండాలి.
పోలేపల్లి అనురాధ. ఈ 6 మంది రావాలమ్మా, ఇంకెవరు రాకూడదు. మీకు తర్వాత మిగతా వాళ్ళకి అందరికి ఇస్తాము.
కళ్యాణ లక్ష్మి చెప్తాము. సాజిదా బేగం, జాహిరా, మణి, పద్మ, మంజుల.
మెల్లగమ్మా, మెల్లగా తోపుకోకండి.
సాజిదా బేగం.
చీర తీసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండాలమ్మా. మిగతా వాళ్ళకు కూడా అందరికి ఇచ్చిన తర్వాత అందరు వెళ్ళాలి. అందరికి ఉన్నాయి చీరలు. తర్వాత అనూష, అనూష, అనూష.
ఆపే సాజిదా బేగం, సాజిదా బేగం,
చీరల పంపిణీ కార్యక్రమం తదుపరి చెక్స్ పంపిణీ.
ఆర్ల పద్మ, పద్మ,
పేరు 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 పలికిన వాళ్ళు పైకి రండమ్మా. మిగతా మంది
భట్ల మంజుల, పద్మ. నెక్స్ట్ మంజుల,
అన్న ఒక్క నిమిషం
మంజుల.
అన్న ఒక్క నిమిషం అట్లే ఉండన్నా, వస్తలేదు.
మిగతా వాళ్ళకి నేను పేరు పేరు పిలుస్తాను, తర్వాత
దయచేసి మిగతా వాళ్ళు కాల్ చేయగలరు.
ఎవరో ఒకరు అడ్డం వస్తారు.
అందరు కూర్చోవాలి.
దయచేసి దయచేసి కూర్చోవాలి.
రైట్ రైట్ అంటే పైసలు ఎవరు ఇచ్చింది దీనికి? మీకు ఇప్పుడు ఎంత కావాలి? ఇంకా మీకు ఇంకా 3,82,000 కావాలన్నా? నేను ఇస్తాను, నేను ఎస్డిఎఫ్ ఉంది, నేను ఇచ్చేస్తా నీకు. ఇది ఇమ్మీడియట్ ఇస్తాను. ఇది 10-15 రోజులు స్టోర్ ఉండొచ్చు. దాని తర్వాత కలెక్టర్ గారు వచ్చిపోయింది కదా మేడం, అంటే మమ్మ వచ్చిపోయిందా? అది కాదు, కలెక్టర్ గారితో మాట్లాడింది. నేను ఇస్తా, చేసేస్తా. ఒక పక్క ఐబొమ్మ రవి గురించి చాలా మంది నన్ను కూడా అడగడం జరిగింది. కొంతమంది ఏమో ఆయన హీరో అంటున్నారు, కొంతమంది ఏమో ఆయన దొంగ అంటున్నారు. తప్పు చేసిన వారు ఎప్పుడైనా కానీ శిక్షించాల్సిందే, అనుభవిస్తారు. ప్రొడ్యూసర్లు వేల కోట్లు పెట్టి, అంటే నా సూచన కూడా, నా అభిప్రాయము, ప్రొడ్యూసర్లు 1000 కోట్లు పెట్టి 1000 రూపాయల టికెట్ పెట్టుకొని దోచుకునేది కూడా తప్పని చెప్పేసి కొంతమంది ప్రజలు కూడా నాకు చెప్పడం జరిగింది. ఇది ఓన్లీ కొంతమంది ప్రొడ్యూసర్ల కోసం అని చెప్పి, కొంతమంది ఏమంటున్నారు, మాకు అన్ని వేల కోట్లు ఎందుకు తీస్తున్నారు సినిమాలు, వేల కోట్లు సినిమాలు తీసి మా పైన ఎందుకు 1000 రూపాయలు వేస్తారు, మీరు 100 కోట్లలో కూడా సినిమాలు తీయొచ్చు, 50 కోట్లలో కూడా సినిమాలు తీయొచ్చు.
పైకెట్టదు ఏబిఎన్
ఒక సినిమా 1000 కోట్లు పెట్టి తీస్తే దాంట్లో ఎవరు బాగుపడతారంటే ఒకటి ప్రొడ్యూసరు, ఒకటి డైరెక్టరు, ఒకటి హీరో.
అన్న T5 రస్మి అన్న T5.
హీరోయిన్లకు కూడా రేట్లు అక్కడ ఇచ్చే ఫీజు తక్కువ ఉంటుంది, అక్కడ వాళ్ళు పనిచేసేటోళ్ళకు కూడా వేజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ వేల కోట్లు దోచుకునేది ఈ ముగ్గురు. అంటే అది ప్రజలు చెప్తున్నారు, నేను కాదు, ప్రజలు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఈ ముగ్గురే, ఈ ముగ్గురు కోసము ఇట్లా చేయడం అనేది కొంతమంది అది తప్పు అంటున్నారు, కొంతమంది ఏమంటున్నారు ఆయన తప్పు చేసింది శిక్షించాలి అంటున్నారు. సో ఈ రెండు కాంబినేషన్లు ఉన్నాయి. ఎక్కువ మంది ప్రజలు ఏమంటున్నారు అంటే ఐబొమ్మ రవి మాకు తక్కువ రేట్లో అంటే రూపాయి లేకుండా మాకు సినిమాలు చూపించిందని ఆయన హీరో అంటున్నారు. అంటే ఆయనను ఒక రాబిన్ హుడ్ లాగా చూస్తున్నారు ప్రజలు. కాబట్టి ఇప్పుడు ఏదైనా కానీ న్యాయస్థానం ఉన్నది, ఆ తీర్పు ఏదైనా కానీ దాన్ని కట్టుబడి ఉండాలి. వాళ్ళు వేసే రోడ్లు నాణ్యత లేకుండా ఆ రోడ్ వేస్తే కూడా దేవునిగుట్ట తాండా, అది బాలనగర్ మండలం ఆ తాండా కూడా రోడ్ వేసే రోడ్డు కూడా ఆ చేయితో ఇట్లా లేపుతుంటే రోడ్డు లేసిపోతుంది. నిజంగా అట్లాంటి రోడ్డు నేను కూడా ఎక్కడ నిజంగా నేను కూడా బాధపడ్డాను. జడ్చర్ల నియోజకవర్గంలో ఇంత క్వాలిటీ లేకుంటే ఈ కాంట్రాక్టరు ఇట్లా చేస్తాడా అని చెప్పేసి ఇమీడియట్గా అధికారులతో మాట్లాడాను, వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఆ కంపెనీని కూడా ఒకవేళ క్వాలిటీ చెక్ చేసి దానికి ఏమైనా క్లియరెన్స్ ఇస్తే మాత్రం అధికారుల పైన కూడా చర్యలు తీసుకోమని చెప్పినాను. క్వాలిటీ చెక్ ఇవ్వకుంటే కాంట్రాక్టర్ని కూడా బ్లాక్ లిస్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని చెక్ చేసి కూడా ఆ రిపోర్ట్ నాకు ఇవ్వమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జడ్చర్ల నియోజకవర్గంలో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది, ఇది ప్రజాపాలన. కాబట్టి ఏది ఉన్నా కానీ మేము యాక్షన్ తీసుకోము. మొత్తం మీడియా మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ గ్రామస్తులు కూడా కొంతమంది ఎవరైతే వీడియో పెట్టినారో ఇలాంటి మా దృష్టికి ఇట్లా తీసుకొస్తే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం.